నా పేరు VK Mahalakshmi. ఇదిగోనండి మా టెర్రస్ గార్డెన్ మీద పెయింట్ డబ్బాలో ఉన్న చెట్టుకి ఒక ములక్కాడ వేసిందండి. ఇదిగో కాడ కోసుకుంటున్నాం. చిక్కుడుకాయలు కూడా కోద్దామండి. చిక్కుడుకాయ ఆకులు అయితే బాగోలేదని చాలా వరకు కట్ చేసాను. ఇదిగోండి కాయలు. ఇది టబ్లో ఉన్నదండి. టబ్లోనే టమాటా మొక్క వచ్చింది. అవి కూడా చాలా కాయలు కాసినాయి. ఇగోనండి టబ్లో చిక్కుడు పాదు వచ్చి ఇలాగ కొంచెం కొంచెం అవుతున్నాయి చిక్కుడుకాయలు. ఈరోజు హార్వెస్ట్ చేసుకుందామండి. చిక్కుడుకాయలు మూడు రకాలు ఉన్నాయి కదండి. ఇది మొక్క చిక్కుడు, అదే వెడల్పు కాయలు పొడుగ్గా ఉంటాయి ఆ చిక్కుడు, చిన్న చిక్కుడునండి. మూడు రకాలు కూడా కొంచెం కొంచెం అవుతున్నాయి. ఇవిగోనండి ఇలా అయితే ఉన్నాయి చిక్కుడుకాయలు. వీటికి కిచెన్ వేస్ట్ నీళ్ళు వేస్తూ ఉంటాం. వారానికి ఒక కూర అవుతుందండి. ఇదిగోండి ఇద్దరు మనుషులకైతే సరిపోతుంది. ఇవి కాకరకాయలు కూడా అయినాయండి. వారంలో కోసినవి. ఈరోజు అయితే రెండు కాయలు కోసాం. ఈ కాకరకాయ, చిక్కుడుకాయలు ఇలాగా హార్వెస్ట్ చేస్తుంటే బాగుంటుందండి. ఇక నాలుగు దొండకాయలు కూడా అయితే అవి కూడా కోసుకుందాం. చిక్కుడు పాదు దొండపాదు ఒక చోట ఉంటుంది. దొండకాయలు కూడా కోసుకుందామండి. ఇదిగోండి అదొక కాకరకాయ. ఇలాగా చిన్న చిన్న కాయలు ఒక ఐదారు కాయలు ఉంటే ఏదో ఒక కూర అవుతుందండి. ఇలాగా ఇదే అండి. ఇలాగా హార్వెస్ట్ చేసి దొండకాయలు, దొండపాదు అయితే ఇంకొకటి వేరే దానిలో పెడదాం అనుకుంటున్నాను. దొండపాదు వేరేది తక్కువ వస్తున్నాయి. ఇదిగోనండి ఈరోజు రెండు పువ్వులు కోసుకున్నాం. కాకరకాయలు, ములక్కాళ్ళు, టమాటాలు, ఇవి దొండకాయలు, చిక్కుడుకాయలు మూడు రకాలండి. ఇదిగోనండి ఇదేనండి మా హార్వెస్ట్. ఒక నిమ్మకాయ అయితే కోసాను. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ ఇదండి. ఉంటానండి.